Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారండి అందరూ? సో సో అమ్మవారి ఆ దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మా ఇంట్లో ఎలాంటి హడావుడి జరుగుతుంది, ఎట్లా ఉంది చూసేద్దామా? వచ్చేయండి నాతో పాటు.
మనకి మాలా పచ్చాల అమావాస్య అనేది వెళ్ళిపోయింది కదండి. మన తెల్లవారి మనకు దేవీ నవరాత్రులు అనేది మొదలవుతుంది కదండి. ఇంక మేము ఉదయాన్నే లేసేసి ఇల్లు అన్నీ శుభ్రం చేసేసుకొని తలస్నానం చేసేసి ముగ్గ వేసేసుకొని అమ్మవారికి పూజ చేసుకోవడానికి, అమ్మవారికి అలంకారం చేసుకోవడానికి అన్నీ సిద్ధమైన చేసుకున్నాం. మనకి ఈ అమావాస్య మట్టుకి ఏ ఏ అమావాస్యలకు కుదిరినా కుదరపోయినా ఈ మాలా పచ్చాల అమావాస్యలు పోయినాయి కాబట్టి ఈ అమావాస్య మట్టుకి మనం దేవుడి పటాలు అనేది శుభ్రం చేసుకొని మనం పూజ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే అది పెద్దల కార్యక్రమం అన్నీ చేసి ఉంటారు కదా, ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఇల్లు అన్నీ శుభ్రం చేసేసుకొని పటాలన్నీ శుభ్రం చేసేసుకొని మళ్ళీ కొత్తగా మనం పూజ చేసుకుంటే చాలా బాగుంది. అన్నిట్లో దేవీ నవరాత్రులు కూడా మొదలైనవి కదండి. మనకి కొంతమంది పీటకాలు పెట్టుకుంటారు, కలిశాలు పెట్టుకుంటారు, మాలలు వేసుకుంటారండి. ఇంకండి మేమైతే ఇలా దేవుడి పటాలన్నీ శుభ్రం చేసేసుకొని ఇక రాగి పాత్రలు ఉంటాయి కదండి, అవి నేనైతే చింతపండు వేస్తానంటే నేను పీతాంబరం వేసేసి తోముతాను. పీతాంబరం అయితే చాలా సులభంగా పోయిద్దండి. మీకు ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే మటుకు మీరు కూడా పీతాంబరం వేసి వాడండి. మీకు ఇత్తడి కానీ రాగి కానీ చాలా తొందరగా సులభంగా పోతాయండి. ఇంకా మాకు ఎక్కడ పడ్డా కూడా దేవుడి గుడి మటుకు చిన్నదే వస్తుందండి, చాలా తప్పదు కదా, దాంట్లోనే పెట్టుకుంటాము. ఇంకా దేవుడి గుడిగా శుభ్రం చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఇక మనకు దేవీ నవరాత్రులు మొదలైన ఫస్ట్ రోజు కదండి, ఇక పొంగల్ పెడతామని పొంగల్ కూడా పెట్టేసుకున్నాను. చిట్టు గాజులు అనేది నా కాడ ఉన్నాయండి. అమ్మవారికి మాల అనేది చేసుకొని దుర్గమ్మకి వేసుకుందామని మాల చేసుకున్నానండి. చాలా సులభం అండి. చిట్టు గాజులు మాల వస్తే మనకి చాలా తేలిగ్గా చేసేయచ్చు. మీకు అచ్చం నాకు ఎలా చేయాలనేది అడిగితే కామెంట్లో నేను అచ్చంగా చేసి చూపిస్తాను. అంటే గాజుల మాల అనేది మీరు ప్రత్యేకంగా చూపమంటే అది ఒక్కటే వీడియో చేసి అనేది నేను చూపిస్తానండి. సరే అండి, ఇలా అయితే అన్నీ మేము చేసేసుకున్నాము. ఒక్కొక్కటి పొద్దున పూటే మళ్ళీ వంట పని, ఇటు దేవుడి పని అన్నీ చేసుకున్నాం. చాలా బిజీ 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 అయిపోయామండి. మనకు అసలు నవరాత్రులు వచ్చినాయి అంటేనే మనకు అసలు ఖాళీ ఉండద్దు. ఇంకా ఇలా అయితే చేసుకున్నాము. ఇప్పుడు మనకు వచ్చి ఏంటంటే అండి, ఇప్పుడు కొంతమందికి వీలు అవ్వచ్చు, వీలు కాకపోవచ్చు, కుదరవచ్చు, తెలియ తెలియకుండా కొంతమంది ఉండొచ్చండి. మనకి కుదిరినా కుదరపోయినా మీకు వీలు కుదిరినంతలోనే మీరు పూజ అనేది చేసుకోవచ్చు. చాలా సులభంగా చేసుకోవచ్చు అండి. దుర్గమ్మ తల్లి లలితాదేవి పటం ఉండేది కానీ ఆ పటం ముందల మనం గాజులు పెట్టేసేసుకొని కుంకుమ పూజ కుంక కుంకుమార్చన అనేది డైలీ చేసుకుంటే చాలా మంచిదండి. పొద్దున పొద్దున పూట కుదిరితే పొద్దున పూట, సాయంత్రం పూట కుదిరితే సాయంత్రం పూట, ఎప్పుడు ఒకరోజు ఒక పూట మటుకి కుంకుమ పూజ అంటగా చేసుకోండి. లేదు మీకు అది కూడా మాకు వీలు కుదరదమ్మా అంటే పనులు రుచిగా వెళ్తారు, ఉద్యోగ రుచిగా వెళ్తారు, కొంతమంది వల్ల కాకుండా ఉండిద్ది, కొంతమంది ఇంట్లో వాళ్ళు ఏంది మాకు ఇంటా లేదు మేము చెయ్యొద్దు అని అంటారు. అలా ఇబ్బంది పడే వాళ్ళు మటుకి దేవాలయంలో కుంకుమ పూజ అనేది చేస్తారండి. ఆ దేవాలయం కుంకుమ పూజ చేసి మనం దర్శనం చేసుకున్నా చాలా మనం చేసినంత ఫలితం అనేది మనకి వచ్చిద్దండి.
రోజుకు ఒక దేవాలయం మట్టుకు దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా మనకి దాంట్లో కొంత కాబట్టి కొంతైనా మనకు ఆ ఫలితం అనేది వచ్చింది. ఈ దేవీ నవరాత్రులు డైలీ మట్టుకి వెళ్ళనండి. సరే మాకు వీలైద్దమ్మా మేమైతే చేసుకోగలుగుతాం అనుకున్నారు, కాకపోతే మాకు కొంచెం సింపుల్లో ఉండాలనుకుంటే ఏమీ అక్కర్లేదండి. అమ్మవారికి ఇష్టమైంది ఏంటంటే డైలీ తాంబూలం మట్టికి ఉండాలి. ఇంకా మనం వీలైతే శక్తి కలిగితే రోజుకు నైవేద్యం చేసుకోవచ్చు. లేదు మనకి శక్తి కలిగినా ఒక్కసారి చేస్తానికి వీలు కుదరదండి. ఆ కుదరని టైం ఏంటంటే తాంబూలం పెట్టేసి మనం బెల్లం ముక్క పెట్టేసి దండం పెట్టుకోవచ్చు. లేదా ఇంట్లో పాలు ఉంటాయి పాలైనా పెట్టేయచ్చండి. లేదు మీకు నైవేద్యాలు పెట్టుకోవాలంటే రోజుకో రకం నైవేద్యం పెట్టుకోవచ్చు. లేదు ఇంకా సింపుల్గా కావాలంటే దద్దోజనం పొంగల్ అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. అది డైలీ పెట్టుకున్నా పర్వాలేదు. మేము అది కూడా చేయలేమమ్మా అంటే సరే అండి, అమ్మవారికి కొంచెం దీపారాధన చేసుకొని తా తాంబూలము లేకపోతే ఏది ఉంటే నైవేద్యంగా పెట్టేసేసి ఒక కాయో పండో ఫలమో పెట్టేసేసి అంత కుంకుమ అర్చన మటుకు చేసుకోండి. అమ్మవారి ఎదురు మటుకు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఆ తల్లికి మనం కుంకుమ అర్చన చేసుకుంటే మనకి ఎంతో శక్తి మన కుటుంబానికి మనకి చాలా వచ్చిందండి. ఇక మనకి లేదు కొంతమంది చెప్పా కదండి ఇళ్ళల్లో కొంతమంది ఒప్పుకోరు కాబట్టి దేవాలయానికి మట్టుకెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా అక్కడ కుంకుమార్చన చేస్తారు. ఆ కుంకుమ నుదుట పెట్టుకున్న ఆ కుంకుమ ఇంటికి ఇంటికి తీసుకొచ్చి మీ ఇంట్లో వాళ్ళ పెట్టినా చాలా మంచిదండి. అలా చేసుకోవచ్చండి. సరే అమ్మవారి పూజ చేసుకుంటున్నా నియమనిష్టాలు పాటించాలా? నియమనిష్టాలు పాటించాలంటే అండి మనం కలిసం పెట్టుకుంటే నియమనిష్టాలు అన్నీ పాటించాలండి. ఒకవేళ కలిసం పెట్టుకోకుండా నిత్య పూజలాగా మనం చేసుకుంటున్నాం అనుకుంటే దానికి అక్కర్లేదండి. కానీ ఈ నవరాత్రులు అనేది నీసు అనేది తినకుండా పెద్దలపై చిన్నలపై కూడా తినకుండా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం భక్తి మన మనసులో మన అమ్మవారికి భక్తి అనేది ఎంత అర్పించామనేది లెక్క వచ్చిందండి. మన మనసులో భక్తి అమ్మ పాదాల చింతకి చెందిందా లేదా అని లెక్క వచ్చిందండి. ఆ తల్లి పాదాలకి మనం భక్తి అనేది చెందితే మటుకి ఆ తల్లి ఆశీస్సులు మన మీద ఉంది. ఆ తల్లి మనకు ఆశించింది ఆశీర్వాదం ఇచ్చిందండి. ఎందుకంటే ఆ తల్లి కోరుకునేది అంటే భక్తి, అలంకారము నైవేద్యాలు ఇవి కాదండి. ఆ తల్లి భక్తితో ఎంత పూజ చేస్తున్నారో నాకు ఎంత జపం చేస్తున్నారో అని ఆ తల్లి కోరుకునేది. మనకి ఏమి నామాలు మంత్రాలు రాకపోతే శ్రీమాత్రే శ్రీమాత్రే అనుకునండి. సరే ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.